హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. సడన్గా చుట్టాలు ఇంటికి వస్తే తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఈ రైస్ చేసి పెట్టండి. రైతాతో అయినా కానీ ఈ రైస్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ రైస్ నానబెట్టుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుని 2 సార్లు ఇది శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. నార్మల్ రైస్ అయినా కానీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసిన లోపు మనం నానబెట్టేసేయచ్చండి రైస్ని. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ ఆయిలు, ఒక స్పూను నెయ్యి పోసుకోవాలి. ఈ రెండింటితో చేస్తే రైస్ చాలా బాగుంటుందండి. హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న 3 లేక 4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి కూడా వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో స్పైసెస్ వేసుకోవాలండి. Star flower, stone flower, Marathi మొగ్గ, జాపత్రి, మసాలా చెక్క, 3 తెల్ల యాలకులు, ఒక నల్ల యాలక, 4-5 లవంగాలు వేసుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ ఇప్పుడు ఉల్లిపాయల్లో వేసి ఇవి కూడా 2-3 నిమిషాలు ఆయిల్లో వేయించాలండి. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గించాలండి. మూత వేసి ఒక 2-3 నిమిషాలు టమాటాలు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా టమాటాలు సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, పుదీనా, ఒక పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర వేసి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేస్తే బాగుంటుంది. ఇలా వేసి అంతా ఒకసారి కలిపేసేసి ఇప్పుడు ఇందులో మనం గంట సేపు నానపెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. నార్మల్ రైస్తో అయినా సరే బాగానే ఉంటుందండి రైసు. బాస్మతి రైస్తో అయితే ఇంకా బాగుంటుంది. ఇలా రైస్ కూడా ఒక 2-3 నిమిషాలు స్లోగా ఇలా కలుపుకోవాలండి, విరిగిపోకుండా కలుపుకుని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి ఒకసారి కలిపి ఇందులో ఒక చెక్క నిమ్మరసం పిండాలండి. పెరుగు వేసుకున్నా కానీ నిమ్మరసం కొంచెం వేస్తే రైస్ టేస్టీగా బాగుంటుంది. ఒకసారి అంతా కలిపేసుకుని లాస్ట్లో కొంచెం పుదీనా వేసి ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని ఒకసారి రైస్ అంతా మళ్ళీ కలిపి మూత వేసుకుని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ ఉడికించుకోవాలండి. చూడండి, పొడి పొడిలాడుతూ రైస్ చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రైస్లోకి రైతా అయినా బాగానే ఉంటుంది, లేదా చికెన్ ఫ్రై అయినా కానీ చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే రైతాతో పెట్టొచ్చండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ రైస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రైస్ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.